ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులు ప్రైజ్ లార్డ్ అండి. మరి ఈరోజు వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. ఆకాశం నీ సింహాసనం, భూమిని పాదపీఠం నాయన, నీ పాద సన్నిధిని ప్రార్థిస్తున్నాను తండ్రి. గతించిన ఆదివారం నుంచి ఆదివారం వరకు నీ సజీవన రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి బలం ఇచ్చి శక్తినిచ్చి ప్రభు నాయన మళ్ళీ నిన్ను ఆరాధించడానికి నిన్ను స్తుతించడానికి ఇంతవరకు తండ్రి నడిపించిన విధానానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించినాం తండ్రి. ఇప్పుడు ప్రభా నీ బిడ్డలకు నీ వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన నా పెదవులు అగ్ని చేత కాల్చు, నా శరీరాన్ని మరుగుపరచు, మా స్వరాన్ని మరుగుపరచు, దయస్వరంతో మాట్లాడి దర్శించి నీ కృపను కుమ్మరించి నీ నామానికి మహిమ ఘనత ప్రభావాన్ని పొందుకోమని యేసునామమున తండ్రి, ఆమేన్. మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే ప్రభువా కనికరించుము, ప్రభువా కనికరించుము.
కనుక
యెహోషువ 6వ అధ్యాయము 27వ వచనం చదవండి. 6వ అధ్యాయం 27వ వచనం.
నెత్తగా
6వ అధ్యాయము 27వ వచనం. యెహోషువ 6:27.
నెత్తగా
యెహోవా యెహోషువకి,
యెహోషువ
అదే చదువు, 27 చదువు. యెహోవా
యెహోవా దృష్టికి
యెహోవా
యెహోవా దృష్టికి శాపగ్రస్తుడగును.
యెహోవా దృష్టికి 27 అమ్మా. యెహోషువకు తోడైండెను కనుక యెహోవా అతని కీర్తి అంతటిని దేశమంతా వ్యాపించెను.
అంటే మీరు ఏం చదువుతారు?
27
యెహోషువ 27.
మొదటి నుంచి కాదు. యెహోవా యెహోషువకు తోడైండెను కనుక యెహోవా యెహోషువకు తోడైండెను కనుక అతని కీర్తి దేశమంతటను వ్యాపించింది.
యెహోవా యెహోషువకు తోడైయుండెను గనుక అతని కీర్తి దేశమంతటను వ్యాపించెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఎప్పుడైతే యెహోషువ అంటండి, మరి ఎవరు తోడుకున్నారంటే దేవుడు అంటే యెహోషువకు తోడుకున్నాడంట. ఆయన అంటే కీర్తి అంటే దేశం అంతా వ్యాపించిందంట. ఆ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా యెహోషువ కోసం చెప్పుకున్నారంట. ఎందుకు చెప్పుకున్నారంటే యెహోషువ యెహోవాకి ఏం చేశాడు చెప్పండి? ప్రార్థించేవాడంట. యెహోషువ దేవుడు చెప్పిన ప్రతిదీ కూడా ఆలకించాడంట. మోషేకి ఎలాగ తోడుకున్నాడో యెహోషువకు తోడుగా ఉండి నడిపించి మరి ఇశ్రాయేల్ని ఆ యొక్క దేవుడి యొర్దాను నదిని ఏ రీతిగా దాటించాడంటే చాలా అద్భుతకరంగా దాటించాడు. ఎలాగైతే మరి ఆ దేశాన్ని అప్పచెప్తానని చెప్పాడు, అలాగే ఇశ్రాయేల్కి ఆ దేశాన్ని ఆయన దేశాన్ని దేవుడు ఎవరికి అప్పచెప్పాడు చెప్పండి? ఇశ్రాయేల్కి అప్పచెప్పేసాడు.
ఇశ్రాయేలుకు
అప్పచెప్పి వచ్చేసిన తర్వాత ఇక్కడ ప్రజలందరూ చెప్పుకుంటున్నారు. ఏమని చెప్పుకున్నారంటే యెహోషువకి యెహోవా తోడుగా ఉన్నాడు కనుక ఇన్ని అద్భుత కార్యాలు, ఇన్ని ఆశ్చర్యకార్యాలు చేయగలిగాడు.
తోడుగా
లేకపోతే ఎట్టి పరిస్థితిలో ఈ కార్యాలు జరగవు, జరగలేవు. ఎందుకంటే దేవుడికి అసాధ్యం దేవుడు లేదు కనుక ఆ దేవుడు మాత్రమే మనకు తోడుగా ఉంటేనే మనం ఏ పనిలోనైనా ఏ కార్యం చేయాలన్నా ఏ పని చేయాలన్నా దేనికిలో మనం జయం పొందాలన్నా ఎవరు తోడు ఉండాలి చెప్పండి? దేవుడు తోడు ఉండాలి. ఆ తోడు ఎవరికి ఉందండి? యెహోషువకు ఉందంట. యెహోషువ అంట ఆ యొక్క దేశంలో ప్రజలందరూ గొప్పగా చెప్పుకుంటున్నారంట. మరి యెహోషువ దేవుని అట్లా భయభక్తులు కలిగి ఉన్నాడు కనుక, విశ్వాసం కలిగి ఉన్నాడు కనుక, నమ్మకం కలిగి ఉన్నాడు కనుక మోషే కంటే ఎక్కువగా మరి దేవుని యందు దేవుని ప్రజల్ని నడిపించడానికి ఒక నాయకుడిగా యెహోషువని దేవుడు ఎన్నుకున్నాడు అనేసి అంటే వారు అందరూ చెప్పుకున్నారంట. అటు రీతిగా అయిపోయిన తర్వాత ఇక్కడ ఏడో అధ్యాయం 1వ వచనం చదవమ్మా. 7వ అధ్యాయము, యెహోషువ 7వ అధ్యాయము 1వ వచనం.
స్థాపితమైన దాని విషయములో ఇశ్రాయేలు తిరుగుబాటు చేసిరి.
శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలు తిరుగుబాటు చేసి ఎట్లనగా యూదా గోత్రంలో జరాషు మునుమనుడను జబ్ది మనుడను కన్ను కుమారుడైనను ఆకాను శపథము
ఎట్లా అనగా యూదా గోత్రములో జెరహు ముని మనుమడను జబ్ది మనుమడును కర్మీ కుమారుడైనను అకాను శపితము చేయబడిన దానిలో కొంత తీసుకొనెను.
చేయబడిన దానిలో కొంత తీసుకొను గనుక యెహోవా ఇశ్రాయేలు మీద కోపించిన.
గనుక యెహోవా ఇశ్రాయేలు మీద కోపించెను.
దేవునికి స్తోత్రం. దేవుడు ఏం చెప్పాడు? ఆ యొక్క ఆ శపించిన దాంట్లో ఎట్టి పరిస్థితులు మీరు ఏది కూడా ముట్టుకోవద్దు, దాంతో కూడా అగ్ని చేత కాల్చేయండి. ఆ యొక్క బంగారం కానీ ఎండి కానీ మంచి మంచి వస్త్రాలు కానీ అక్కడ ఉన్న వస్తువులు కానీ ఏమి ముట్టుకోవద్దు. ఆ కనీసం మరలా దాన్ని పునర్నిర్మాణం చేద్దామని ఆలోచన కూడా మీకు రాకూడదు, అది దేవుని చేత శపించబడ్డదని చెప్పినప్పుడు అంటే ఆ మాట వినకుండా ఇందులో ఏం చేశారటండి, యూదాగోత్రంలో మధు మనవడంట ఆకాను ఏం చేశాడంటండి, కొంత సొమ్ము అందులో బంగారము కొంత మంచి మంచి వస్తువులు కూడా తీసుకున్నట్టండి దాచిపెట్టేసాడంట. ఎవరు చూడట్లేదు కదా, ఎవరు కనపడతలేదు కదా, దేవుడు చూస్తాడేంటి అనుకోనంటండి. దేవుడు చెప్పిన మాట మనం ఎప్పుడైతే వినమో అప్పుడు మనకి ఏమవుతుందో చెప్పండి, అది చాలా కష్టమైపోతుందన్నమాట అండి. ఇక్కడ ఎప్పుడైతే ఆ రీతిగా మరి వీళ్ళ జాగ్రత్త పెట్టి దాచిస్తారో అదంట దేవుడి కంటే కోపం వచ్చిందట. ఈ ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడులాగా మామూలుగా మరి ప్రజల మీదకి యుద్ధం చేద్దారని వెళ్తున్నారంట. వెళ్ళినప్పుడు వీళ్ళకి ఏమి ఎదురొస్తుందండి, అపజయం ఎదురొస్తుందంటే. ఏ రీతిగా అపజయం ఎదురొస్తుంది కూడా చూద్దామండి. 3వ వచనం చదవమ్మా. 3వ వచనం.
హాయిపురమున వేగు చూసి యెహోషువ యొద్దకు తిరిగి వచ్చి జనులందరినీ వెళ్ళనీకుము.
ఆయిపురమున ఏగు చూసి యెహోవా వద్దకు తిరిగి వచ్చి జనులందరూ ఎల్లనీకము 2-3 ఏళ్ల మంది వెళ్ళి ఆయన్ని పట్టుకొని వచ్చును.
2-3 వేల మంది వెళ్ళి హాయిని పట్టుకొనవచ్చును. జనులందరూ ప్రయాసపడి అక్కడికి వెళ్ళనేలా హాయి వారు కొద్దిగానున్నారు కదా అనిరి.
జనులందరూ ప్రయాసపడి అక్కడికి నెల నెల ఆయవారు కొద్దిగా ఉన్నారు కదా. ఇక్కడ ప్రజలు మరి ఒకేసారి ఇంతమంది జనం వెళ్ళిపోతే అక్కడ ఏ ప్రయోజనం లేదు, కానీ వాళ్ళు ఆ కొద్దిగా ఉన్నారు కనుక మీరు గుంపులు గుంపులుగా వెళ్ళండి అనేసి యెహోషువ చెప్పినప్పుడు అలాగే వెళ్తున్నారు. వెళ్తున్నా సరే వీళ్ళకి ఏం రావట్లేదు చెప్పండి, జయం రావట్లేదు అంటే అపజయం వస్తుందంటే జయించలేకపోతున్నారట. ఒకప్పుడైతే ఏ దేశానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే ఆ ప్రజల మీద వీళ్ళకి ఏం కలిగింది చెప్పండి, జయం కలిగింది. ఇప్పుడు ఆ జయం లేదంటే అపజయం అంటండి. ఎప్పుడు చూసినా అపజయం వచ్చేస్తుంది. ఎందుకు ఇలా వస్తుంది, ఎందుకు ఇలా జరుగుతుందంటే వాళ్ళలో ఏముంది చెప్పండి, పాపం ఉందంటే దేవుడి మాటకు లోబడలేదు, దేవుడు చెప్పినట్టుగా వినలేదు కనుక మరి దేవుడు అట్లా కోపించాడంట. అప్పుడు అటువంటి సమయంలో ఇక్కడ జయం జరుగుతుందో చూద్దామండి. 7వ వచనం చదవమ్మా.
అయ్యో ప్రభువా,
6 6 6.
యెహోషువ తన బట్టలు చింపుకొని తనను ఇశ్రాయేలు పెద్దలను సాయంకాలం వరకు యెహోవా మందసమునెదుట నేల మీద ముఖములు మోపుకొని తమ తల మీద ధూళి పోసుకొనుచు.
యెహోషువ తన బట్టలు చింపుకొని తనను ఇశ్రాయేలు పెద్దలను సాయంకాలం వరకు యెహోవా మందసం ఎదుట నేల మీద ముఖములు మోపుకొని తమ తల మీద ధూళి పోసుకొనుచు. ఇక్కడ ఏం చేశారంటండి, యెహోషువతో ఉన్న పెద్దలు వీళ్ళందరూ కలిసి ఏంటి మాకు ఈ అపజయం ఎందుకు ఇలా జరుగుతుంది అనేసి అంటే మందసం ఎదుట ఏం చేశారు చెప్పండి, వాళ్ళు సాగిలు పడిపోయారంట. మందసం ఎదుట పడిపోయారంట. పడిపోయి వాళ్ళు తల పెట్టుకొని ప్రార్థిస్తున్నారంట, అయ్యా యేసయ్యా ఎందుకయ్యా మాకు ఈ కష్టం, ఎందుకయ్యా మాకు ఈ బాధ, ఏం జరిగింది, ఇంతకాలం మేము ఎంతో చక్కగా జయించామే, ఈ రాజులందరినీ నీ చేతికి అప్పచెప్తానని చెప్పావు, అలాగే అప్పచెప్పే కృప ఇచ్చావు, ఇప్పుడు ఏంటయ్యా ఇలా ఎందుకు జరుగుతుంది అనేసి అంటే అండి యెహోషువకైతేనంటండి చాలా బాధ కలిగిందండి. విపరీతమైన బాధ కలిగి ఏం చేయాలో అర్థం కాకుండా తన ఒంటి మీద ఉన్న బట్టలు అంటే ఏం చేశాడు చెప్పండి, చింపేసుకున్నాడంట. చింపేసుకుని ఏం కట్టాడు చెప్పండి, గోను బట్ట కట్టుకున్నాడంట. గోను బట్ట కట్టుకొని దేవుని ఎదుట మొరలాడుతున్నాడు, దేవుని దగ్గర మొరపెడుతున్నాడంట. దేవా నా ప్రార్థన ఆలకించయ్యా, ఎందుకు జరుగుతుందయ్యా, మా ప్రజలు ఎందుకు ఓడిపోతున్నారయ్యా, మా సైన్యం ఎందుకు వాళ్ళ చేతుల్లో నశించిపోతున్నారయ్యా అనేసి అంట యెహోషువ అంటే ఏం చేశాడు చెప్పండి, ఈ పెద్దలు కలిపి ప్రార్థించారు. ప్రార్థించినప్పుడు దేవుడు ఏం మాట్లాడుతున్నాడు ఇక్కడ ఒకసారి చదువుదామండి. చూడమ్మా, 8వ వచనం చదవమ్మా.
ప్రభువా కనికరించుము, ఇశ్రాయేలు తమ శత్రువుల ఎదుట నిలవలేక వెనుకకు తిరిగి నందుకు నేనేమి చెప్పగలను?
ప్రభువా కనికరించుము, ఇశ్రాయేలు తమ శత్రువుల ఎదుట నిలవలేక వెనకకు తిరిగి నందుకు నేనేమి చెప్పగలను?
కనానీయులను ఈ దేశ నివాసులందరూ విని మమ్మును చుట్టుకొని మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేసిన ఎడల ఘనమైన నీ నామమును గూర్చి నీవేమి చేయుదువని ప్రార్థింపగా.
కనానీయులను ఈ దేశ నివాసులందరూ విని మమ్మును చుట్టుకొని మా పేరు భూమి మీద నుండకుండా తుడిచేసిన ఎడల ఘనమైన నీ నామమును గూర్చి నీవేమి చేయుదువని ప్రార్థింపగా. ఇక్కడ చూసారు ఏమంటున్నాడండి ఇక్కడ, అయ్యో యేసయ్యా ఏంటి నాయనా మా చేతి నువ్వు దయచేసి ఇప్పుడైనా మా పట్ల నువ్వు కనికరం చూపించవా, మమ్మల్ని కరుణించవా, మమ్మల్ని కనికరించవా, మా చేతిలో మేము ఓడిపోవలసిందేనా, మా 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 స్థితిగతులన్నీ ఇలా ఉంటాయా, ఇంక ఇంతేనా, మేము ఇలాగేనా అనేసి అంటండి. తనకు కలిగిన కష్టాన్ని బట్టి, వాళ్ళకి కలిగిన బాధను బట్టి, వాళ్ళకి కలిగిన అపజయాన్ని బట్టి అంటండి దేవుడితో అంట యెహోషువ మాట్లాడుతాడంట. మాట్లాడి ఇక్కడ అంటున్నాడంట, ఏమంటున్నాడంటే మరి నీ పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేయటకు ఎన్నో ఘనమైన కార్యాలు చేశావు కదా, సాతాను కూడా ఇలాంటి పన్నాగాలు పన్నుతున్నాడా, సాతాను మరి చేసిన పన్నాగం వల్లైనా మేము ఇలాగ అయిపోతున్నామా ఏంటయ్యా, మాకు ఏమీ అర్థం కాని పరిస్థితులు, అయోమయ పరిస్థితుల్లో మేము ఉన్నాం, ఏమి చేయాలి మాకు ఏమి కూడా తోచడం లేదయ్యా, ఎవరి వల్ల ఈ అపరాధం వచ్చింది, ఎవరి వల్ల ఈ తప్పు వచ్చిందో, ఎందుకు ఇలా జరుగుతుందో మేము వెరక్కున్నాం కనుకయ్యా మాకు నువ్వు బయలుపరిచే అనేసి అంటండి. ప్రార్థించినప్పుడంట ఇక్కడ చూద్దామమ్మా, చదవమ్మా.
యెహోవా యెహోషువతో ఇట్లనెను, లెమ్ము, నీవేళ ఇక్కడ
యెహోవా యెహోషువతో ఇట్లనెను, లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖము నేల మోపుకుందువు.
నేల మోపుకొందువు. ఇశ్రాయేలు పాపము చేసి ఉన్నారు.
ఇశ్రాయేలు పాపము చేసి ఉన్నారు.
నేను వారితో చేసిన నిబంధనను వారు మీరై ఉన్నారు.
నేను వారితో చేసిన నిబంధన వారు మీరి ఉన్నారు.
శపితమైన దాని కొంత తీసుకుని దొంగిలి బొంగి తమ సామానులలో దాన్ని ఉంచుకుని ఉన్నారు.
శపితమైన దానిని కొంత తీసుకొని దొంగిలి బొంకి తమ సామాన్లో దాన్ని ఉంచుకున్న దేవుడు చెప్పేశాడండి. ఇంకా దాయలేదండి, చెప్పేశాడండి. ఎందుకు నువ్వు నేల మీద ముఖం పెట్టుకొని ఏడుస్తున్నావు, ఎందుకు నువ్వు దుఃఖిస్తున్నావు, ఎందుకు నువ్వు మనోవేదనతో దుఃఖపడుతూ నీ ముఖం చేత నేల మీద పడేసుకొని నేను పైకి మనుషులు నాకు చూడలేకపోతున్నాను. నువ్వు ఎట్టి పరిస్థితులు తప్పు చేయలేదయ్యా. నీ ప్రజలను ఇశ్రాయేలు ఏం చేశారు చెప్పండి? తప్పు చేశారు, పాపం చేశారు. నా ఎదుట నేను చెప్పిన మాట వినలేదు, నేను ఇచ్చిన నిబంధనను త్రోసివేశారు. నేను ఏవైతే చేయొద్దని చెప్పానో ఆ పని చేశారు. ఏ శపితమైన భూమిలో నుంచి ఏ వస్తువు కూడా నేను తీసుకోవద్దని చెప్తే ఆ శపితమైన భూమిలో ఏం తీసుకున్నారో బంగారము కొన్ని వస్తువులు అన్నీ తీసుకుని వాళ్ళ డేరాల్లో దాచుకున్నారు. కనుక నీకు ఈ యొక్క ఇలాంటి యొక్క విపత్తి రావటానికి, ఇలాంటి యొక్క అపజయం రావటానికి అదే కారణం తప్ప మరి రెండోది ఏమీ కాదనేసి అంటే దేవుడు అంట మరి బల్ల గుద్దినట్టుగా మరి దేవుడు అంటండి యెహోషువతో మాట్లాడి చెప్పాడంట. అప్పుడు యెహోషువ ఇక్కడ ఏం చేశాడో చూడండి ఒకసారి.
కాబట్టి ఇశ్రాయేలు శాపగ్రస్తులే తమ శత్రువుల ఎదుట నిలువలేక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి.
కాబట్టి ఇశ్రాయేలు శాపగ్రస్తులే తమ శత్రువుల ఎదుట నిలవలేక తమ శత్రువుల ఎదుట వెనకకు తిరిగిరి.
శాపగ్రస్తులైన వారు మీ మధ్య నుండకుండా మీరు వారిని నిర్మూలనము చేసి తినే తప్ప నేను మీకు తోడై ఉండేను.
శాపగ్రస్తులైన వారు మీ మధ్య నుండకుండా మీరు వారిని నిర్మూలము చేస్తే తప్ప నేను మీకు ఖచ్చితంగా చెప్పేసాడండి. ఎవరైతే తప్పు చేస్తారో, ఎవరైతే పాపం చేస్తారో, ఎవరైతే వద్దన్న పని చేస్తారో వాళ్ళు దేవుని దగ్గర ఎప్పుడైతే ఒప్పుకుంటారో అప్పుడే వాళ్ళను ఒప్పుకొని క్షమాపణ పడినప్పుడు అప్పుడు మాత్రమే నేను మీకు తోడే ఉంటాను.
నిర్మూలన మీకు తోడై
కానీ లేకపోతే నేను ఎట్టి పరిస్థితుల్లో మీకు నేను తోడే ఉన్నాను అంటే దేవుడే చెప్పేస్తాడంటే.
తోడై ఉండు.
చూసారు ఎంత గొప్ప సంగతో. ఇక్కడ మనం అనుకుంటాం హృదయ రహస్యాలు ఎరుగున్న దేవుడు ఏ సమయంలో ఎవరు ఏం చేస్తున్నారో మనుషులకైతే అన్ని మనం దాయగలుగుతాం, దేవుడు దాయగలుగుతామండి ఎట్టి పరిస్థితుల్లో దాని. ఎందుకంటే హృదయ రహస్యాలు ఎరుగున్న దేవుడు, నిన్ను నన్ను పుట్టించిన దేవుడికి నీకు నాకు ఏం కావాలో ఆయనకు తెలుసు కనుక మరి ఏ సమయం ఏం చేస్తామని ఎరుగున్న దేవుడు కనుక ఇశ్రాయేలు ఆశపడిపోయారండి. దేనికోసం ఆశపడిపోయారండి? బంగారం కోసం ఆశపడిపోయారు. అక్కడ మంచి మంచి సీనాయి వస్త్రాల కోసం ఆశపడిపోయారు, ఎండు కోసం ఆశపడిపోయారు. అవన్నీ కూడా ఏం చేశారు చెప్పండి? మంచిగా బాగా ఉన్నాయన్నట్లు కూడా తీసుకొని ఏం చేశారు చెప్పండి? వాళ్ళ డేరాల కింద వెళ్ళింట దాచుకున్నారంట. ఇక్కడ యెహోషువ చూస్తలేదు, ప్రజలు చూస్తలేదు అనుకున్నారు, కానీ నన్ను పుట్టించిన నా దేవుడు చూస్తాడనే విషయాన్ని మాత్రం వాళ్ళు మర్చిపోయారంట. మర్చిపోయి ఇంత జరుగుతున్నా సరే వాళ్ళు ఏమి లేదంటే పశ్చాత్తాపం లేదంటండి, పశ్చాత్తాపడతలేదంట. అయ్యో మేము ఇలా చేయడం వల్ల కదే మా వల్ల ఈ ప్రజలందరికీ నష్టం కలుగుతుందనే భావన వాళ్ళకి రాలేదంట. మరి దేవుడి దగ్గర పశ్చాత్తాపం పడలేదంట. అప్పుడు దేవుడు ఏం చేశాడు? కలగ చేసుకొని యెహోషువ అయ్యో నేనేదో పాపం చేస్తాను యెహోషువ బాధపడుతున్నప్పుడు యెహోషువతో దేవుడు మాట్లాడి చెప్పాడంట, ఇలాగ ఇలా చేస్తారు కనుక నువ్వెంత మాత్రమును భయపడక్కర్లేదు, కానీ ఎవరైతే పాపం చేస్తారో వాళ్ళని నేను తుడిసివేస్తాను కనుక నీవు ఎప్పుడైతే మరి వాళ్ళ పాపాలు ఒప్పుకున్నప్పుడు నేను వాళ్ళకి తోడుగా ఉంటానని చెప్పాడంట. ఇక్కడ చూద్దామండి, ఇక్కడ 11, 14 వచ్చింది చదవమ్మా.
ఉదయమున మీ గోత్రములు వరుసను బట్టి మీరు రప్పింపబడుదురు.
ఉదయమున మీ గోత్రంలో వరుసను బట్టి నీవు రప్పించబడుదురు.
అప్పుడు యెహోవా ఏ గోత్రమును సూచించునో అది వంశముల వరుస ప్రకారము దగ్గరకు రావలెను.
అప్పుడు యెహోవా ఏ గోత్రము సూచించునో అది వంశముల వరుస ప్రకారం దగ్గరికి రావలెను.
యెహోవా సూచించు వంశము కుటుంబముల ప్రకారము దగ్గరకు రావలెను.
యెహోవా సూచించే వంశము కుటుంబముల ప్రకారము దగ్గరకు రావాలి చెప్పేశాడండి. ఎవరైతే ఎన్ని 12 గోత్రాలు, ఏ కుటుంబాలు, ఏ గోత్రాలు అయితే నా 12 గోత్రాలు పిలిచాడు. ఆ గోత్రాలు ఒక్కొక్కడొక్కరు పిలిచి వాళ్ళందరినీ అడుగుతున్నాడు, అందరినీ చెప్తున్నాడు, మీరు ఎట్టి పరిస్థితులు అబద్ధం ఆడదు, ఈ విషయం నాకు దేవుడు చెప్పేశాడు కనుక మీరు ఎవరైతే ఏమైతే తప్పు చేశారో దాన్ని ఒప్పుకుంటే కనానుడికి ఏం కలుగుతుంది చెప్పండి? విజయం కలుగుతుంది. లేదంటే మన దేశం ఏం పరాయుడి చేతిలోకి వెళ్ళిపోతుంది. దేవుడు మనకు తోడుగా ఉండడు కనుక మన ప్రజలందరూ కూడా నశించిపోతారనేసి అంటండి యెహోషువ అంటండి ఖండితంగా చెప్పాడంటండి. అప్పుడు చూద్దాం 17 వచనం చదవమ్మా.
17.
17 వచనం.
యూదా వంశమును దగ్గరకు రప్పించినప్పుడు జెరాహీలు
యూదా వంశమును దగ్గరకు రప్పించినప్పుడు జెరషేలు వంశము పట్టబడెను.
వంశము పట్టణపడెను. జెరాహీలు
జెరషేలు
వంశమును పురుషుల వరుసను దగ్గరకు రప్పించినప్పుడు జప్తి పట్టబడెను.
వంశమును వరుసల వరుసను దగ్గరకు రప్పించినప్పుడు జప్తి పట్టబడెను.
అతడును అతని ఇంటి పురుషుల వరుసను దగ్గరకు రప్పింపబడినప్పుడు యూదా గోత్రములోని జెరాహు ముని మనుమడను జప్తి మనుమడను కర్మీ కుమారుడైన ఆకాను పట్టబడెను.
అతను అంత ఇంటి పురుషుల వరుసను దగ్గరికి రప్పింపడినప్పుడు యూదా గోత్రంలోను జరాషు మునుమనుడను జప్తి మనుమడను కర్మీ కుమారుడైన ఆకాను పట్టబడి. దేవుని స్తోత్రం. ఎవరు అంతా చేసాడు? ఎవడైనా ఆకాననే ఒకడో చేశాడు. కానీ వీళ్ళందరూ వీళ్ళ తలోళ్ళకి, చిన్నాళ్ళకి, పెద్దనాళ్ళకి, మనవాళ్ళకి వీళ్ళందరూ చుట్టేసింది చూసారండి. ఒక్కడ ఇశ్రాయేల్లో ఒక్కడు చేసిన పాపం అంట వారందరినీ చుట్టేసిందంట. ఆజ్ఞ అతిక్రమే పాపము. మనం ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమించామో, దేవుడి మాట మనం ఎప్పుడైతే వినలేదో, దేవుడు చెప్పిన మనం ఎప్పుడైతే చేయలేదో అప్పుడు ఏమైపోతుంది చెప్పండి? దేవుని యొక్క మాటకు మనం లోబడినట్లు లెక్క. ఇక్కడ ఎప్పుడైతే వీళ్ళు లోబడడం కాదు, వీళ్ళు ఏం చేశాడు చెప్పేశాడు ఆయన, శపితమైన దాన్ని ముట్టుకోవద్దు, అది శపించబడ్డది కనుక అది మీకు అక్కర్లేదు, మీరు దాన్ని వంక చూడొద్దు, దాన్ని మీరు ముట్టుకోవద్దు అంటే ఏం చేశారు చెప్పండి? ఇది ఆశపడ్డారన్నమాట అండి. ఇక్కడ ఎప్పుడైతే ఆ రీతిగా ఆశపడ్డారో దాన్ని బట్టి ఇక్కడ ఆకాన్ అంటే ఏం చేశాడు చెప్పండి? ఎన్ని తెచ్చుకున్నాడు. అప్పుడు ఆకాన్ ఏ రీతిగా దేవుని ఎదుట తను చేసిన తప్పిదమును ఏ రీతిగా ఒప్పుకున్నాడు కూడా చూద్దామండి.
అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు మహిమను చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నీవు చేసిన దానిని మరుగు చెయ్యక నాకు తెలుపుమని నిన్ను వేడుకొనుచున్నాను అని చెప్పగా,
అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు మహిమను చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నువ్వు చేసిన దాన్ని మరుగు చేయక నాకు తెలుపుమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా చెప్పేసాడండి. ఏమన్నాడంటే దేవుడు ఎలాగ బయలుపరిచాడు కనుక నీ యొక్క నీ పేరు పట్టబడ్డది కనుక నీ పేరు ప్రకారం నువ్వేం చేసావో, ఏం తీసుకున్నావో, ఏం దాచిపెట్టావో, దేవుని ఎదుట నువ్వు ఎలా ఉన్నావో మనం కూడా ఒకసారి ఏం చేస్తాం చెప్పండి. దేవుని ఎదుట చాలా దాచిపెడుతూ ఉంటాం, చాలా విషయాలు మనం తప్పిపోతూ ఉంటాం, చాలా విషయాలు దేవుని మాటకు లోబడం. మరి ప్రతి ఆదివారం వస్తామని చెప్తాము, ఆదివారం సన్నిధికి రాము, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ ఉంటాం, తెల్లవారుజాము ప్రార్థిస్తూ ఉంటాం, అదంటాం ఇదంటాం, ప్రార్థన చేసుకోము, మర్చిపోతాం, బైబిల్ చదువుతూ ఉన్నాం, చదవము. ఇలాగ అలాగే దేవుని ఎదుట మనం ఏం చేస్తాం చెప్పండి. కొన్ని కొన్ని విషయాల్లో మనం కూడా ఆజ్ఞ అతిక్రమిస్తామట. అలాగే ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమించో మన ఇంట్లో ఏదో ఒక గొడవ, ఏదో ఒక శోధన, ఏదో శాతాని క్రియ, ఏదో ఒక అనారోగ్యం, ఏదో ఒకటి సైతాన్ని ఏం చేస్తే పుట్టిస్తుంది కనుక మరి అలా జరగకుండా ఉండాలంటే మరి ఏం చేయాలి చెప్పండి. దేవుని యందు భయం కలిగి, భక్తి కలిగి, నిరీక్షణ కలిగి, ప్రతిదినం దేవుని సేవిస్తూ, ప్రతిదినం దేవుని ప్రార్థిస్తూ, ప్రతిదినం కూడా ప్రభువా నువ్వు తప్ప నాకు ఏ దారి లేదా, ఏ దిక్కు లేదా, నిన్ను నమ్ముకొని ఉన్నాను కనుక నా కుటుంబంలో ఉన్న శోధన, వేదన, కష్టము, బాధ అన్నీ కూడా యేసు నామములో తీసివేయమని ఎవరైతే ప్రార్థిస్తారో వాళ్ళ కుటుంబాలు ఏముంటుంది చెప్పండి. చీకటి తొలగిపోతుంది, వెలుగుతో దేవుడు నింపుతాడనమాట. కనుక అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు కనుక ఆయన మహిమ పొందుకోవాలంటే, ఆయన కృపను మనం కనుక్కోవాలంటే, ఆయన కృప మనం ఎదగాలంటే కొన్నిసార్లు మనం ఏం చేయాలి చెప్పండి. మన ప్రార్థనలో సరి చేసుకోవాలంటే, మన ప్రార్థనలో దేవునిట బ్రతిమాలుకోవాలంటే, మనం చేసిన తప్పులను మనం ఒప్పుకోవాలంటే అప్పుడే దేవుని కృప మనము పొందుకోగలుగుతామంట. అంటే యెహోషువ ఎప్పుడైతే యాకానుతో చెప్పాడు, ఆకానట ఇంకా తప్పదు, ఇంకా దేవుడే మరి నా యొక్క పేరు పట్టించాడు కనుక ఇక నేను చెప్పాలనేసి అంటే అక్కడ తను ఏమైతే దాచాడు, ఏమైతే చేశాడు అక్కడ చెప్తున్నాడు చూడండి. 20 వచనం.
ఆకాను యెహోషువతో ఇశ్రాయేలు దేవుడైన
ఆకాను యెహోషువతో ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసింది నిజం.
యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజము.
చూసారండి, ఏమన్నాడు అండి? ఏమని చెప్తున్నాడండి? ఇశ్రాయేలు దేవుడికి నేను ఎదుట దేవుడు చెప్పినా సరే నేను మాట వినకుండా ఏం చేశాను? పాపము చేస్తాను. ఇది నిజం. ఎవరు చెప్పిన మాట నిజమండి? దేవుడు చెప్పిన మాట అబద్ధమా? కాదు, అది నిజం. దేవుడు ఏదైతే చెప్పాడో నీతో అది నిజమయ్యా. నేను నిజంగానే పాపం చేశాను, నిజంగానే నేను దొంగతనం చేశాను, నిజంగానే దేవుడు ముట్టుకోవద్దు తీసుకోవద్దు అన్న వస్తువుని నేను ఏం చేశాను చెప్పండి? నేను తీసుకున్నాను అయ్యా అనేసి అంటే యెహోషువ ఎదుటంట మరి ఆకాను చెప్తున్నాడంటే ఇక్కడ చదవమ్మా.
దోపుడు సొమ్ములో ఒక మంచి సీనారు పై వస్త్రమును 200 తులముల వెండిని 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూసి వాటిని ఆశించి తీసుకొంటిని.
దోపుడు సొమ్ములో ఒక మంచి సీనారు పై వస్త్రమును 200 తులముల ఎండిని 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూసి వాటిని ఆశించి తీసుకుంటుని.
అదిగో నా డేర మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి.
అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి.
ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి దాన్ని తను
ఆ వెండి దాని కింద ఉన్నదని ఉత్తరమిచ్చెను. తాను చేసినదంతయు ఒప్పుకుని దేవునికి స్తోత్రం.
ఒప్పుకొనెను.
ఏం చేశాడు చెప్పండి? తను ఏ పాపం అయితే చేశాడో, ఏదైతే తీసేసి దాచేసాడో, ఏదైతే దొంగతనం చేశాడో, ఏదైతే మరి జాగ్రత్తగా మరి తన కంటికి ఇంపుగా కనబడాలన్న ఆ చీర వస్త్రము, ఆ బంగారము, ఆ ఎండి సమస్తము కూడా అంటండి యెహోషువ ఎదుట ఒప్పుకున్నాడంట. ఒప్పుకున్నప్పుడు ఏం చేశాడు చెప్పండి? ఎప్పుడైతే మరి యాజకుడి దగ్గర ఎప్పుడైతే మరి ఒప్పుకుంటావు, ఎవరి దగ్గర ఒప్పుకున్నాడు చెప్పండి? దేవుని దగ్గర ఒప్పుకున్నట్టే.
దేవుడి దగ్గర
దేవుడు చెప్పాడు కనుక మరి దేవుడికి మనకి మధ్యవర్తి ఎవరు చెప్పండి? యాజకుడు, దైవజనుడు, దైవజనురాలు ఉంటారు కనుక వాళ్ళ ఎదురు మనం ఎప్పుడైతే అతిక్రమలు ఒప్పుకున్నవాడంటండి, దానిని అతిక్రమణ చేయవాడంట, వర్ధిల్లడంట. అతిక్రమలు ఒప్పుకుని విడిచిపెట్టేవాడంట, కనికరం పొందుతాడంట. అటువంటి కనికరాన్ని కోరుకున్నాడు కనుక ఆ కనికరాన్ని కోరుకుని ఏం చేయాలి చెప్పండి? దేవుని ఎదుట ప్రతిదీ కూడా ఒప్పుకోవాలి. ఆ రీతిగా ఒప్పుకున్న తర్వాత మరి ఇక్కడ యెహోషువ చదవమ్మా,
దూతలను.
చదవమ్మా.
అప్పుడు యెహోషువ దూతలను పంపగా వారు ఆ డేరా ఎత్తుకు పరిగెత్తి చూసినప్పుడు అది డేరాలో దాచబడి ఉండెను.
అప్పుడు యెహోషువ దూతలు పంపగా వారు ఆ డేరా పరిగెత్తి చూసినప్పుడు అది డేరాలో దాచబడి చూసారండి. ఎక్కడైతే దాచానని చెప్పాడు అక్కడ ఉంది. వెళ్ళారు, తెచ్చిసారు బంగారం అంతా. చూసారా ఎంత గొప్ప సంగతి. ఎట్టి పరిస్థితులను కూడా మన కాని వస్తువుని ఎట్టి పరిస్థితులు మనం ముట్టుకోకూడదు. మన కాని వస్తువుని మనం ఎట్టి పరిస్థితులు ముట్టుకున్నామంటే అది మన బిడ్డలకు శాపము, మనకి మంచిది కాదు. ఎందుకంటే ఒకటి కష్టార్జితాన్ని మనం అనుభవించడం అది మంచిది కాదు. వాడు ప్రేమతో ఎంత పెట్టినా తినడు, కానీ ఎప్పుడు కూడా ఎవరికి ఒక రూపాయి రుణం ఉండటం కానీ, ఒకరి దగ్గర మనం అచ్చుండడం కానీ, ఒకరు అన్యాయంగా తీసుకుంటాం కానీ, ఒకరు అన్యాయంగా సాక్ష్యాలు చెప్పడం కానీ అటువంటి పని ఎట్టి పరిస్థితి చేయకూడదు. అలా చేస్తే అది ఏమిటి చెప్పండి? శాపం అయిపోద్దంట. అదంటే మన బిడ్డలు బిడ్డలు కూడా శబ్దంగా ఉంటుందంటే అటువంటి శబ్దాన్ని మనం పొందుకోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి చెప్పండి? ప్రతి విషయంలో కూడా దేవుని భయం భక్తి కలిగి ఎదుటి వారిని ఆశించకుండా మన చేతుల కష్టార్జితాన్ని, మీ భర్తలకి చేతుల కష్టార్జితాన్ని, మీ చేతుల కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదించాలని ప్రార్థించి దాని ప్రకారం మనం నడుచుకున్నప్పుడు అంటే అన్ని విషయాల్లో మనము వర్ధిల్లుతామంట. మరి ఈ యొక్క ఆకాను ఏమైపోయాడు చెప్పండి? దేవుడి మాటకు లోబడలేదు. దేవుడు చెప్పండి ఎండే దేవుడు చెప్పినా మరి వినకుండా ఉన్నాడు కనుక అతని వంశం ఏమైపోయింది చెప్పండి? శపించబడ్డదంట, శాపంతో నిండిపోయిందంట. ఆ శాపాన్ని పాపాన్ని కొట్టివేయటాకే యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు కనుక మనం శాపంలో పాపంలో ఉండకుండా ఉండాలని ఆశపడే దేవుని మనం కలిగి ఉన్నప్పుడంట శాపాన్ని పాపాన్ని కొట్టివేసే శక్తి యేసయ్యకి మాత్రం ఉంది కనుక ప్రార్థన చేసుకుందామండి. దేవునికి స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్మ నీ కృపను బట్టి నీ ప్రేమను బట్టి ఇంతవరకు నీ వాక్యంతో మాట్లాడిన విధానానికి లెక్కలేని స్తుతులు కోట్లాది కలుగుతుంది అసలు. అవును తండ్రి నాయన, రక్షణ ఇదిగో తండ్రి 12వ నెల వచ్చేస్తుంది బాబు తండ్రి నాయన. ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా తను ఆరాధనకు వస్తానన్న బిడ్డలు ఎందరో ఉన్నారు కానీ రాలేకపోతున్నారు నాయన. రక్షక నాదానికి ప్రభు తండ్రి యేసయ్య, పరిశుద్ధాత్మ బైబిల్ తండ్రి నాయన, సంవత్సరం బైబిల్ పూర్తిగా చదివేస్తామని చెప్పి చెప్పలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు తండ్రి నాయన. డైలీ రోజు 3 సార్లు ప్రార్థిస్తాను, ప్రార్థన చేయని వాళ్ళు ఎంతమంది ఉన్నారు తండ్రి నాయన. నాయన ఎన్నో విషయాల్లో తండ్రి అతిక్రమిస్తున్న ఎన్నో విషయాల్లో తండ్రి పాపములను శాపములను పడిపోతూ ఉన్నారు. దయచేసి క్షమించి కనికరించు. నువ్వు కనికరమూర్తివి, జాలిగల దేవుడు, దయగల దేవుడు కనుక తండ్రి నాయన ఈ యొక్క తండ్రి రక్షక నాది 12వ నెలలో ప్రభా ప్రతి బిడ్డ తండ్రి వాళ్ళ అతిక్రమణని సరి చేసుకుని ప్రభు నీ ఎదుట ప్రభా నీతిమంతులుగా తీర్చబడే కృపను దయచేయమని అడుగుతున్నాడు తండ్రి నాయన. ఈ 12వ నెల అంటే తండ్రి నాయన వాగ్దానం నెల కనుక తండ్రి నీ బిడ్డలకు ఏవైతే వాగ్దానం చేసావో ప్రతి వాగ్దానం యేసు నామములో నెరవేర్చమని అడుగుతున్నాడు. పరిశుద్ధాత్మ కృప చూపించి కరుణ చూపించమని అడుగుతున్నాడు తండ్రి నాయన. వివాహం కాని బిడ్డలు ఎంతగానో కుమిలిపోతూ ఉన్నారయ్యా. వివాహం కాని బిడ్డలకి వివాహాలు జరిగించమని అడుగుతున్నాడు తండ్రి. ఉద్యోగాలు బిడ్డలకి ఉద్యోగాలు దయచేయమని అడుగుతున్నాడు తండ్రి. వ్యాపారాల్లో లాస్ అయిపోయిన బిడ్డలకు నాయన వ్యాపారాలు బాగుండే కృపను అనుగ్రహించమని అడుగుతున్నాడు. చేతి పనులు చేసుకున్న బిడ్డలు ఆశీర్వదించండి ప్రభావ తండ్రి నాయన. చిన్న పని మొదలుకొని పెద్ద పని వరకు ఏ పనులు అయితే చేస్తున్న అన్ని పనులు వాళ్ళకి తోడు నీడ అనుగ్రహించి వాళ్ళ చేతుల కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురామని అడుగుతున్నాడు తండ్రి. ఈ రోజు ఎవరైతే నాయన హాస్పిటల్ ఆపరేషన్ జరుగుతుందో ప్రభావ వాళ్ళకి మంచిగా ఆపరేషన్ జరిగి క్షేమంగా సురక్షితంగా తండ్రి బయటకు వచ్చి కృప దయచేయమని అడుగుతున్నాడు తండ్రి నాయన. రక్షక అట్రీతిగా ప్రభు ఈ రోజు డెలివరీ అయితే బిడ్డలు జ్ఞాపకం చేసుకుని సిలువలో డెలివరీని అనుగ్రహించమని అడుగుతున్నాడు తండ్రి నాయన. రక్షక గర్భఫలం లేకుండా కుమిలిపోతున్నారయ్యా, కనికరించి తండ్రి కటాక్షించి అన్న గర్భం తెలిసిన రీతిగా ప్రతి కుమార్తె గర్భాన్ని తెరవమని అడుగుతున్నాడు తండ్రి. గర్భఫలము దయచేయమని అడుగుతున్నాడు తండ్రి నాయన. రక్షక నాద గృహాలు లేక ప్రభు నాయన తండ్రి ఎంతమంది కుమిలిపోతున్నారు తండ్రి. దాని గృహాలు లేని బిడ్డలు గృహాలు అనుగ్రహించమని అడుగుతున్నాడు తండ్రి. పొలాలు స్థలాలు అమ్ముకున్న బిడ్డలకు తండ్రి త్వరగా మంచి రేట్లు వచ్చే కృపను అనుగ్రహించమని అడుగుతున్నాడు. విదేశాలు వెళ్ళాలనుకున్న బిడ్డలు తండ్రి నాయన మంచిగా క్షేమంగా వెళ్ళటానికి నాయన దారి మార్గము సరళం చేయమని అడుగుతున్నాడు. దేశాలు వచ్చే కృప యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాడు తండ్రి నాయన. రక్షక నాద ఇదిగో తండ్రి దూరదేశం వెళ్ళి చదువుకున్న బిడ్డలు ఉన్నారు తండ్రి, వాళ్ళకి జ్ఞానం ఇచ్చి తెలివిచ్చి జ్ఞాపకశక్తి ఇచ్చి బాగా చదువుకున్న కృపను దయచేయమని అడుగుతున్నాడు. ఎగ్జామ్ గురించి ఎంతమంది బిడ్డలు ప్రిపేర్ అవుతున్నారు నాయన, ఆ బిడ్డలందరూ మీరు జ్ఞాపకం చేసుకున్నప్పుడు నిశ్చయంగా తండ్రి ఆ బిడ్డలు రాసిన ఎగ్జామ్లో తండ్రి నాయన రక్షక నాద విజయాన్ని పొందుకుని ఉద్యోగాలు వచ్చే కృప దయచేయమని అడుగుతున్నాడు తండ్రి. అన్ని విషయాలు దీవించండి, ఆశీర్వదించి రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఆత్మహత్యలు చేసుకోకుండా ప్రభు నాయన మీరు కాపాడమని అడుగుతున్నాడు తండ్రి. కృప చూపించమని అడుగుతున్నాడు తండ్రి నాయన. ప్రతి బిడ్డకు ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి బలం ఇచ్చి శక్తినిచ్చి కృపనిచ్చి నడిపించమని అడుగుతున్నాడు తండ్రి. ఇటువంటి వ్యాధులు భయంకరమైన వ్యాధులు మా దేశాన్ని నాయన వ్యాప్తి చెందకుండా మా దేశం మీదకు రాకుండా ప్రభా నీ అగ్నితో కాల్చివేయమని అడుగుతున్నాడు తండ్రి. నీ కృపను కుమ్మరించబడుతుంది. ఆయన పట్టణాన్ని కాపాడిన ప్రభా తండ్రి నాయన. రక్షక ఈ ఉదయకృష్ణ వంశీనగర్ ఒకటో వీధి మొదలుకొని 10వ వీధి వరకు ప్రతి బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి. అందరికీ తండ్రి నాయన క్షేమాన్ని కలగజేయమని అడుగుతున్నాడు తండ్రి. నీ కృపను కుమ్మరించి రిక్షా డ్రైవర్ విమాన డ్రైవర్ నీ కృప నీ కాపుదలిచ్చి ప్రతి బండి ముందు మీరుండి నడిపించి వాళ్ళ క్షేమంగా సురక్షితంగా గృహాలకు తీసుకురామని అడుగుతున్నాడు తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది వాక్యం వింటున్నారు నాయన, ఆ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించి వాళ్ళ సమస్యలు తీర్చి నాయన వాళ్ళకి మేలు చేయమని అడుగుతున్నాడు తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు నాయన. మా నాయన మా ప్రార్థన గోపురానికి ఎంతమంది ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారో వారి సమస్యలను యేసు నామములో తీర్చివేయమని అడుగుతున్నాడు తండ్రి నాయన. వాళ్ళ చీకటి బ్రతుకులు వెలుగుగా మార్చమని అడుగుతున్నాడు తండ్రి. కృప చూపించు, కరుణ చూపించమని అడుగుతున్నాడు తండ్రి. అన్ని విషయాలు మేలు నీకు వచ్చిన బిడ్డలందరూ కూడా దీవించండి, ఆశీర్వదించండి. అన్ని విషయాల్లో మేలు చేసి మీ కృప చేత నింపి నడిపించి రక్షణ లేని బిడ్డకి రక్షణ, మారు మనసు లేని బిడ్డకి మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డకి పరిశుద్ధాత్మ చేసి అన్ని విషయాలు మేలు చేసి దీవించి ఆశీర్వదించి నీ నామానికి నువ్వే మహిమ ఘనత ప్రభావాన్ని పొందుకోమని యేసు శక్తివంతమైన నామములో అడుగుతున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
తండ్రి ఆమేన్.
God bless you all.